అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు మరొకసారి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆల్రెడీ ఇప్పటికే డబ్బులు విడుదల చేసినా కానీ ఇంకా డబ్బులు జమ కానటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి జమ కాకపోవడానికి కారణాలను ప్రభుత్వం తాజాగా వెల్లడించింది. అలాగే ఇప్పటికే చాలామంది రైతులు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మనకు గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవడం జరిగింది. అంటే అర్జీ అనేది పెట్టమని చెప్పింది ప్రభుత్వం. డబ్బులు ఎవరికైతే పడలేదో వారంతా కూడా ఒకసారి అర్జీ పెట్టండి, మీ వివరాలు పరిశీలించి మీకు కనుక నిజంగా అర్హత ఉంటే డబ్బులు అయితే వేస్తాం, లేకపోతే మీకు డబ్బులు రాదని చెప్పేసి గతంలో ప్రభుత్వం చెప్పింది. దాని ప్రకారమే రైతన్నులంతా కూడా ఏం చేశారంటే అర్జీ అనేది పెట్టారంటే గ్రీవెన్స్ అనేది పెట్టడం జరిగింది. మరి గ్రీవెన్స్ అనేది పెట్టినటువంటి రైతులకు తాజాగా డబ్బుల విడుదలైతే చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏ రకంగా గ్రీవెన్స్ అంటే ఏ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి డబ్బులు పడుతున్నాయి, మరి ఏ ప్రాబ్లమ్స్ లేని వారికి డబ్బులు పడట్లేదు, కారణాలు ఏంటి, మరి ఎవరికి డబ్బులు వస్తాయి ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో. మరి దీంతో పాటుగా నేను ముందు వీడియోలో చెప్పినట్లు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు రాబోతున్నాయి. అంటే అన్నదాత సుఖీభవ రెండో విడత, పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత, ఇట్లా రెండు కలిపి మరొక ఏడు వేల రూపాయలు అయితే రైతులకు రాబోతున్నాయి. ఎందుకు మళ్ళీ కూడా చెప్తున్నానంటే మనకు తొలి విడత లేట్ అయింది. ఎందుకు లేట్ అయింది అంటే మనకు ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది సాంకేతిక కారణాలు, కొత్తగా అప్లై చేసుకున్నటువంటి రైతుల డేటా అనేది ఆన్లైన్ చేయకపోవడం, ఇట్లా అనేక రకాల కారణాల వల్ల ఏమైందంటే మనకు డబ్బుల విడుదల అనేది లేట్ అయింది. మరి డబ్బులు విడుదల అనేది లేట్ అవడంతో మనకు రైతులందరికీ కూడా ఇక్కడ డబ్బులు జమ కానటువంటి పరిస్థితి. మరి ఇట్లా జమ కాకుండా ఉంటే రైతులందరికీ కూడా ప్రభుత్వం ఆగస్టులో ఇచ్చింది, అంటే ఈ నెలలో మనకు జమ చేసింది కాబట్టి తొలి విడత మరి వచ్చే నెలలో కసరత్తులు అనేది చేసి అక్టోబర్ మొదటి వారంలో ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తేనే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, గుర్తించాలి మన రైతన్నులంతా కూడా. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు ఇస్తుందో అప్పుడే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఇస్తుంది. మరి ఇక్కడ రైతులకు ఇదే ఒకసారి ఇదే మరొకసారి తెలియజేస్తుంది అనమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు జమ అవుతాయనే విషయాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారమైన తొలి విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేల రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పేసి చెప్పారు. దానికి సంబంధించి మనకు తొలి విడత ఏడు వేల రూపాయలను ఆల్రెడీ మనకు విడుదల చేసేశారు. మరి తొలి విడత డబ్బులు ఆల్రెడీ జమ అవుతున్నాయి మనకు. మరి తొలి విడత డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మరి తొలి విడత డబ్బులను జూన్లోనే ఇవ్వాలి. మనం ముందు వీడియోలో చెప్పినట్లు జూన్లోనే ఇవ్వాల్సినటువంటి ఈ తొలి విడత ఏడు వేల రూపాయలను ప్రభుత్వం ఏం చేసిందంటే ఆగస్టులో ఇచ్చిందంటే ఈ నెలలో ఇచ్చింది. ఈ నెల రెండో తారీఖున ప్రధాని మోదీ గారు వారణాసిలో డబ్బులను విడుదల చేస్తే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో అయిన వీరాయపాలెంలో ఇక్కడ డబ్బులు అయితే మనకు విడుదల చేశారు. ఇట్లా ఈ డబ్బులు అనేది లేట్ అయిపోయింది. ఈ డబ్బుల విడుదల అనేది మనకి ఎప్పుడో జమ కావాల్సి ఉన్నా కానీ ఇప్పుడు ఈ డబ్బుల విడుదల అనేది లేట్ అయిపోయింది. మరి తాజాగా ఇప్పుడు ఈ డబ్బుల విడుదలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పుడు ఈ తొలి విడత లేట్ అయిపోయింది కాబట్టి రెండో విడతనైనా కరెక్ట్గా అనుకున్నటువంటి టైంలో రైతులకు ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అనుకున్న టైంలో ఈ యొక్క రెండో విడత డబ్బులను ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి షెడ్యూల్ ప్రకారం చూస్తే మనకు ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలల్లో తొలి విడత ఇస్తే మనకి August, September, October, November, October August, September, October, November ఈ నాలుగు నెలల్లో రెండో విడత రావాలి. మరి ఇప్పుడు షెడ్యూల్ ప్రకారం చూసుకుంటే మనకు తొలి విడత లేట్ అయిపోయింది కాబట్టి ఇక రెండో విడత షెడ్యూల్ ప్రకారం మనకు ఈ యొక్క అక్టోబర్ నెలలో ఇవ్వాల్సింది. మరి గతంలో కూడా అక్టోబర్ నెలలోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సాయాన్ని మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ అక్టోబర్ నెలలో సాయం అందుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి రెడీగా ఉండండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వారు అప్లై చేసుకోకుండా ఉన్న రైతు సేవా కేంద్రాల ద్వారా అప్లై చేసుకోవడం కానీ, అలాగే ఏవైనా సాంకేతిక కారణాలు ఉంటే అంటే ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కానీ ఇలాంటివి ఏవైనా కారణాలు ఉంటే కనుక ఆ కారణాలన్నీ కూడా సరి చేసుకోవడం కానీ, ఇట్లా అనేక రకాలుగా ఏవేవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో బ్యాంక్ ఖాతా ప్రాబ్లం కానీ, ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లం కానీ, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం కానీ ఇవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు చేసుకుంటూ దాని ప్రకారం మీరు ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను అయితే పొందే అవకాశం అయితే రెండో విడత డబ్బులను పొందే అవకాశం ఉంటుంది. మరి తొలి విడత రాకుండా ఉన్నా కూడా అవన్నీ కూడా చేసుకుంటే మీకు ఈ తొలి విడత డబ్బులు కూడా ఒకేసారి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఏం చేసుకోవాలి, ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, కొత్త రైతులు ఎలా అప్లై చేసుకోవాలి, పాత రైతులు ఏ వివరాలు సెర్చ్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తూ ఉంటాను. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి ఎవరు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే లిస్టులో చాలా పేర్లు ఉన్నాయి. మరి ఈ అంటే లిస్టులో పేర్లు కూడా చెక్ చేసుకోండి. ఈ తొలి విడత డబ్బులు పడిన వారు కానీ, అలాగే రెండో విడత కోసం ఎదురు చూస్తున్న వారు కానీ లిస్టులో కనుక మీరు పేర్లు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఏమవుతుందంటే మీకు అందులో నుంచి లిస్టులో నుంచి పేర్లు అయితే ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ రెండో విడత కూడా మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు ఇక్కడ. మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలియజేస్తూ ఉంటాను. దాని ప్రకారం మీరు ఇక్కడ లబ్ధి కూడా పొందే అవకాశం ఉంటుంది. మరి ఏ రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. మీకు ఖచ్చితంగా ప్రతి అప్డేట్ను కూడా నేను క్షుణ్ణంగా తెలియజేస్తూ ఉంటాను. మరి ఈ వివరాలన్నీ కూడా తెలుసుకోండి. తెలుసుకుంటూ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి అయితే పొందొచ్చు. సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఎందుకంటే మొన్ననే కాబట్టి విడుదల చేశారు, టైం పడుతుంది డబ్బులు జమ అవడానికి. మరి ఖచ్చితంగా మీరు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి చాలా లేట్ అయింది, రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ప్రభుత్వం దానికి సంబంధించి డబ్బులు అయితే వేసేసింది, అకౌంట్లోకి డబ్బులు పడతాయి. మీరు స్టేటస్ అనేది ఆ విధంగా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సంథింగ్ ప్రాబ్లం ఉంటే కూడా మళ్ళీ మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఇప్పటికే మనకు కలెక్టర్లు గారు కానీ వ్యవసాయ సహాయకులు కానీ వీళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారు. మీరు ఒకసారి అట్లా మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కనుక మీరు ఒకసారి రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కలవండి, అగ్రికల్చర్ ఆఫీసర్లో ఆఫీసర్లను కలవండి. వారి దగ్గర మీకు ఉన్నటువంటి సమస్యను తెలియజేస్తే మళ్ళీ కూడా దాన్ని క్లియర్ చేస్తారు, మీకు డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. మరి వెయిట్ చేయండి, ఈ వారమంతా కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ముందుగా Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ నెంబర్ అనేది ఇచ్చి మీరు చెక్ చేయండి. అక్కడ మీకు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలిసిపోతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇంకా ఎవరైనా సరే రైతులు కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇవి చేసుకోకుండా ఉంటే ఒకసారి జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే డబ్బులే రావు. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోయినా అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. బ్యాంకుకు వెళ్ళి డబ్బులు పడ్డాయా లేదని. ఒకవేళ ఏదైనా అక్కడ ప్రాబ్లం ఉంది, మీ అకౌంట్ ఏదైనా హోల్డ్లో ఉంది, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్తే కనుక కొంతమంది మినిమం బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయరు. అట్లా కూడా కొన్ని బ్యాంకులకు ఉంది ఇంకా మినిమం బ్యాలెన్స్, మీకు కొన్ని బ్యాంకులకు లేదు. మరి ఇట్లా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకుండా కూడా డబ్బులు పడకుండా ఉండే అవకాశం అయితే ఉంది. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సమస్య మీరు గుర్తిస్తే వేరే బ్యాంక్ అకౌంట్ చేసుకోండి, అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే మీకు అక్కడ కొత్తగా ఎన్పిసిఐ లింక్ దానికి అవుతుంది కాబట్టి మీకు అక్కడ వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. చాలా పకడ్బందీగా చాలా పక్కాగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతన్నలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇది చాలా మంచి అవకాశం. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, డబ్బులు అయితే పడతాయండి, ఎవరు కూడా కంగారు పడొద్దు. మరి నిన్నే కాబట్టి డబ్బులు వేసింది, సమయం పడుతుంది, వెయిట్ చేయండి. బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఏదైనా ఉంటే కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా డబ్బులు అయితే వేస్తుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, మరి వివరాలన్నీ కూడా దయచేసి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసేయండి.